హాయ్ అండి, ఇక్కడ చూడండి నా మా సండే మినీ వ్లాగ్ అండి. నేను చేయబోయే సండే అంటే సండే అనే కాదండి, డైలీ నేను చేసే పనులన్నీ ఇవేనండి. కానీ ఈరోజు సండే, హస్బెండ్కి ఆఫీస్ లేదు, పాపకైతే స్కూల్ లేదు కాబట్టి నేను లేటుగా అయితే లేచినానండి. లేటుగా లేవడం వల్ల నా పనులు అయితే చకచక చేసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే లేస్తానే బా కాలు చేతులు ముఖం అనేటి కడుక్కొని ఇలా ఒక బొట్టు పెట్టుకొని ఇలాగా మనం ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా మనము ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నాక మనం ఇంట్లో బండలన్నీ అలుక్కోవాలి కదా నీట్గా. ఇట్లా మనము అన్నీ అలుక్కున్న తర్వాత, ఎందుకంటే అండి మనం లేస్తానే ఇట్లా పరకట్లా అట్లా పట్టుకోవద్దండి, మంచిది కాదంట. అట్లాగా నాకు ఎవరో పెద్దవాళ్ళు చెప్తుంటే మీకు చెప్తున్నాను, మీకు తెలిసినో తెలియదని మేము చెప్తున్నానండి. ఇట్లా లేస్తానే మనము పరకట్ట చాట అనేటివి పట్టుకోవద్దంట. మనము ఒక లేస్తానే కాలు చేతులు అనేటివి శుభ్రంగా కడుక్కొని మనం ఏదైనా బొట్టు పెట్టుకొని ఆ తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మనం ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం డైలీ ఇలా అయితే మార్నింగ్ ఇల్లు అయితే ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా ఇల్లు అయితే మనము క్లీన్ చేసుకొని ఆ తర్వాత మనము బయట అయితే ఇలా చిన్నది ఏదైనా ముగ్గు వేసుకోవాలండి. ఇట్లా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలని. నాకైతే ఇల్లు క్లీన్ చేయడం అంటే చాలా టైం పడుతుందండి. ఎందుకంటే ఉండేది మేము చిన్న ఇల్లు. ఇక్కడ మనము సిటీలలో అసలే ఈ బెంగళూరులో ఇల్లు దొరకాలంటే చాలా కష్టంగా ఉందండి. ఎందుకంటే ఎంత చిన్న ఇల్లు అయినా రేట్లు అయితే జాస్తిగా ఉన్నాయి. అందుకని ఏదో ఒకటిలే మేము చిన్న ఇల్లు అయినా తీసుకున్నామండి. అందుకు చిన్న ఇల్లు అయినా సామాన్లు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, అందుకు కొంచెం ఇరుగ్గా ఉందని లేటుగా టైం పడుతుంది అలకడం అనేది. ఇట చిన్నగా అలకేసుకుంటానండి. ఇట బయట అయితే ఒక చిన్నది అయితే నాకు వచ్చింది ఏదో ముగ్గు వేసుకుంటానండి. ఇలా ముగ్గు వేసుకున్నాక ఇంట్లో పని అంతా అయిపోయినాక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుంటామండి. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్కి అయితే పల్లీల చట్నీ అయితే చేస్తున్నానండి. ఇట్లా పల్లీల ఇడ్లీలేకి పల్లీల చట్నీ కానీ, మేము టమోటా చట్నీ కానీ, సాంబార్ కానీ ఇలా ఏదో ఒకటి చేసుకుంటామండి. ఇప్పుడైతే నేను పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన అయితే ఇడ్లీ అయితే పెడుతున్నానండి. ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టినా కదా, ఇంకా ఈ ఇడ్లీ అయినాక కొంచెం మనము చట్నీ అనేది మిక్సీకి అయితే పెట్టుకుంటామండి. ఇవి మాకు ఇడ్లీ మేము ఎక్కువ రాగి ఇడ్లీ, రాగి దోశ, జొన్న దోశ ఇలాంటి హెల్తీ ఫుడ్ తినేవాళ్ళమండి. ఎందు ఇవి కూడా ఎందుకంటే మా హస్బెండ్ మాకు ఇలాంటివి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేవాడు. కానీ ఇట్లా నేను పెళ్ళి కాకముందు ఇట్లాంటి ఏవి తినేది కాదండి. మేము ఎక్కువ సర్దికూడు, ఇట్లాంటి దోశ, ఇట్లాంటి ఎక్కువ ఇట్లాంటి ఇడ్లీనే తినేవాళ్ళము. ఇక్కడ పెళ్ళైనాంచి ఎక్కువ రాగి ఇడ్లీ, రాగి దోశ, జొన్న దోశ ఇట్లాంటి హెల్తీగా తినేవాళ్ళం, హెల్త్కి మంచిదని. ఇప్పుడు నేను మా వాడికి ఇలా అయితే మా వాడే తింటాడండి. ఒక ప్లేట్లో ఇడ్లీ పెడితే చట్నీ వేస్తే తుంచేస్తే ఇంకా మా వాడే తింటాడు. కానీ మా పాపకు మటుకు నేను తినిపియాల్సింది వస్తుంది. ఒక్కొక్కసారి పాపే తింటుంది, ఇంకొకసారి నేనే పెట్టాలి. ఇంకా మా బాబు నేను పెడితే అస్సలు తినడు, నే నేనే తినాలని చూస్తాడు. ఇంకా అందరం తినేసినామండి బ్రేక్ఫాస్ట్కి అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే సంగటి అయితే చేసుకోవాలి కదా, సంగటి అయితే చేసుకుంటున్నాం. ఏదో ఒకటి సంగటి కానీ రైస్ కానీ చేసుకోవాలి కదా. మా ఇంట్లో అయితే ఆఫ్టర్నూన్ సంగటి అయితే చేసుకుంటున్నాము. మాకు సంగటి అనేది హస్బెండ్ ఇంటికి ఉన్నప్పుడు మేము డైలీ సంగటి చేసుకోవాలండి. సంగటి అంటే బాగుంటుందని, పిల్లలు అందరం బాగా తింటామని ఎక్కువ సంగటే చేసుకుంటున్నాం. సంగటి అనేది నేను అసలుకి పెళ్ళైనప్పుడే అండి సంగటి ఎక్కువ తినడం. పెళ్ళి కాకుండా ముందే నుంచి అసలు సంగటి అనేది తినమండి. ఎప్పుడో డైలీ నెలకు టూ టైమ్స్ అట్లా తినేవాళ్ళం. ఇప్పుడు సంగటిలోకి కాంబినేషన్గా మేమైతే ఇలా మామిడికాయ పచ్చడి అయితే దంచుకుంటున్నామండి. మామిడికాయ పచ్చడి అనేది మిక్సీలో కంటే రోట్ల పచ్చడి చాలా బాగుంటుందండి. నేనైతే చాలా రోజుల తర్వాత రోట్ల పచ్చడి అయితే మామిడికాయ పచ్చడి అయితే తిన్నాను. అదే మన పల్లెటూరులో అయితే రోలు అయితే ఉంటుంది దంచుకుని, కానీ ఇక్కడ సిటీలలో రోలు ఎక్కడ ఉంటాయండి. మాకైతే ఈ బెంగళూరులో అయితే మాకైతే రోలే లేదండి. ఎట్లా మొన్న అయితే కొనుక్కొచ్చుకున్నాను, రోలు కావాలి రోలు కావాలి, ఇంట్లో పచ్చళ్ళు అయితే రోట్లో పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయని రోలు అయితే కొన్నానండి. మిక్సీలో పచ్చళ్ళు అయితే నాకు సరిగా బాగుండవు అనిపివని రోలు అయితే కొనుక్కున్నాను. చాలా రోజుల తర్వాత మామిడికాయ పచ్చడి అయితే రోట్లో దంచుకొని సంగట్లోకి తిన్నామండి. చాలా బాగుండింది. అయితే వీటిలోకి సంగట్లోకి పచ్చడి మామిడికాయ పచ్చడి అయితే దంచుకుంటున్నానండి. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి మామిడికాయ అనేది. ఇట్లా సన్నగా కట్ చేసుకొని మనము రోట్లో అయితే దంచుకోవాలండి. అది పెద్ద రోలేం కాదండి, చిన్న రోలే. ఎందుకంటే మనం ఇక్కడ రెంట్కు ఉండం కదా, పెద్ద రోలు కొడితే ఓనర్ వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళకి మనం దంచే సౌండ్ వాళ్ళకి వినపస్తుంది. అందుకని మేమైతే చిన్న రోలే కొనుక్కున్నామండి. ఈ చిన్న రోలు అయితే అదిగాక ఈ రో బండలు పగులుతాయని ఇలా మ్యాట్ వేసి దంచుకుంటా దంచుకోవాలండి. ఇంకా చూడండి, నేనైతే అలాగా చిన్న చిన్న ఉప్పులు వేసి మామిడికాయ పచ్చడి అయితే దంచుతున్నానండి.
మీరు కూడా ఒకసారి రోట్లో మామిడికాయ పచ్చడి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మనం మిక్సీ ఆడిచిన కంటే రోట్లో పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా మనం బాగా పచ్చ పచ్చగా బాగా దంచుకొని దాంట్లో మనకు తగినంత బాగా కారం వేసుకొని, కారం కానీ ఎండుమిరపకాయలు కానీ వేసుకుంటే, అందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. అందులో నాలుగైదు తెల్లగడ్డలు వేసుకుంటే దంచుకొని అబ్బా సంగట్లకి ఎట్లుంటుంది అంటే అట్లుంటుందండి. ఇప్పుడు నేను వేస్తే దంచినాను, తెల్లగడ్డ వేసి ఇదంతా దంచుకొని ఒక ప్లేట్లోకి అయితే తోడుకోవాలి. చూడండి, మరీ అంత మెత్తంగా కాకుండా ఇట్లా పచ్చ పచ్చగా బాగా దంచుకుంటే బా నోట్లోకి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటి పచ్చడి మనకు మామిడికాయ పచ్చడి అంటేనే ఈ సీజన్ కాబట్టి చాలా బాగుంటుంది. మేము ఎక్కువ అయితే మామిడికాయ పచ్చడి తింటామండి ఈ సీజన్ వచ్చింది కాబట్టి. ఇక్కడ అయితే బెంగళూరులో మామిడికాయ పచ్చ మామిడికాయలు అనేవి చాలా రేటు ఉండే, కేజీ రెండు వందలు అంటండి. అందుకో ఈరోజు నేనైతే మా ఆయన అడిగి తెప్పించుకున్నాను. చాలా తినక చాలా రోజులు అయింది కదా, ఇప్పుడైతే ఇదే ఫ ఈరోజు నేను ఈరోజే తినడం ఫస్ట్ టైము చాలా రోజుల తర్వాత. ఎందుకని మామిడికాయ పచ్చడి అయితే ఇలా దంచుకొని సంగట్లేకైతే బాగుంటుందండి. ఇట్లా అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే వీటికి పోపు అయితే పెట్టుకుంటున్నాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఇవి మనం రెండు లేదా మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలని. ఇవి కొంచెం వేగాల, ఒక నిమిషం అట్లా వేగిస్తే చాలు పోపు దినుసులు. చూడండి, అలాగా మనకు ఒక నిమిషం పాటు వేగితే చాలు. వీటిలో మనం ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి ఒక ఇవి ఒక మూడు నిమిషాల పాటు అలా వేగనిద్దామండి. చూడండి, అలాగా వేగి వేగించిన తర్వాత మనం మనం దంచి పెట్టుకున్నాం కదా మామిడికాయ పచ్చడి అనేది, ఇప్పుడు దీంట్లో వేసుకునేవాళ్ళండి. ఇవి కొంచెం మరీ ఎక్కువ మంట అనేది పెట్టకూడదు, మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే మన అవి ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి, మరీ మంట మాడితే బాగుండదు కదా. మీడియంలోనే పెట్టేసుకొని ఇలాగ మనము దంచింది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనము అట్లా ఇలా కలుపుతూ ఉంటే ఇట్లా వేగిపోతాయి తొందరగానే. ఇప్పుడు మనం దంచింది వేసుకుందామండి. ఇట్లా మామిడికాయ పచ్చడి దంచింది వేసుకున్నాం కదా, ఇట్లా దంచి వేసుకొని ఇట్లా ఒక ఐదు నిమిషాలు అలాగే కలుపుతూ ఉంటే సరిపోతుందండి.
ఇంకా చూడండి, అలాగా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ఈ మామిడికాయ పచ్చడి రోట్లో దంచుకొని చేసి చూడండి, నాకు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా చూడండి, ఇలా అయితే మా వంటలు అయితే ఆఫ్టర్నూన్ అయితే రెడీ అయినాయి. ఇంకా మేమైతే తినే తినడానికి మేము ఇంకా ప్లేట్లో ఒక సంగటి, మామిడికాయ పచ్చడి, ఎగ్ ఫ్రై అయితే తిని అందరం అయితే కలిసి కూర్చొని తింటున్నామండి. ఇంకా మా పాప అయితే నేను తినిపియాలండి. ఇంకా మా పాపకైతే తినిపిస్తూ ఉన్నాను. ఇంకా మా బాబు కూడా తినిపిస్తూ ఉన్నాను. మా బాబు కంటే అవసరం లేదులేండి, తినిపిన్ను ప్లేట్లో పెడితే తనే తింటాడు. ఇంకా మా పాపకే తినిపియాల్సి వస్తుంది. ఇంకా మా పాపకైతే తినిపిస్తూ ఉన్నాము. ఇంకా చూడండి, ఇదేనండి మాది సండే. ఈరోజు మా డైలీ పనులు, మార్నింగు ఆఫ్టర్నూన్ పనులు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.